ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు నా పేరు సురేష్ బాబు నేను ఇక్కడ మనకు అప్సా వాడుతున్న వరి రైతు పొలంలోకి వచ్చాను రైతు ఇక్కడే ఉన్నారు ఒకసారి వారి మాటల్లో అప్సా వాళ్ళకు ఏ విధంగా పనిచేసింది అనేది ఒకసారి మనం తెలుసుకుందామండి నమస్తే అండి మీ పేరు రాజు రాజు వేలేరు వేలేరు ఓకే అప్సా వాడన వలన పిల్లకలు వరికి రోగం లేకుండా పిల్లకలు వస్తడానికి అవకాశం కూడా బాగానే ఉంటుంది వరి కూడా బాగానే ఉంటుంది ఓకే ఓకే బాగానే నాటిస్తుంది అప్సా వాడటం వల్ల మాత్రం వరి మాత్రం బాగానే ఉంటుంది ఓకే ఓకే ఇప్పుడు ఇది నాటేసి ఎన్ని రోజులు అవుతుంది వరి ఈ నాటేసి రెండు నెలలు అయితే అది అప్సల్లి నాటేసినాక ఇరవై ఐదు రోజులకు అప్సా వాడినా పిలకలు ఎన్ని వచ్చినాయి పిల్లలు దాదాపు ఇరవై నుండి ఇరవై వరకు వచ్చినాయి ఓకే అంటే వరకు అప్సా వాడక ముందు ఎట్లా వాడక వాడకముందు పన్నెండు పదమూడు అట్లా ఉండేది అంటే ఇప్పుడు అప్సా వాడడం వల్ల శాతం పెరిగింది పిల్లకల శాతం పెరిగింది ఓకే ఓకే సో వరి కూడా మంచిగా

ఓకే అండి థ్యాంక్ యూ గారు థ్యాంక్ యూ